హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మనం పాండిచ్చేరి టూర్ మొత్తం ప్లాన్ గురించి తెలుసుకుందామండి. పాండిచ్చేరి అనగానే చాలా వండర్ఫుల్ ప్లేస్ అండి. అది మన భారతదేశంలో ఉన్న ఫ్రెంచ్ గవర్నమెంట్ అండి. యూనియన్ టెరిటరీకి సంబంధించిన పాండిచ్చేరిలో బెస్ట్ ప్లేసెస్ అనేవి చాలా ఉన్నాయండి. ముఖ్యంగా బీచెస్ అండి. మనం చాలా బీచెస్ ఉన్నాయి. Rock beach, Paradise beach, Promenade beach, Serenity beach, Elden beach, ఇలా చాలా బీచెస్ ఉన్నాయండి మనం కవర్ చేయగలిగినవి. అందులో ముఖ్యంగా మనం ప్యారడైజ్ బీచ్ అనేది చూడాలండి. రాక్ బీచ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది వైట్ టౌన్కి, అది కూడా కవర్ చేయొచ్చండి. ఈ రాక్ బీచ్లో మనకి స్విమ్మింగ్ అనేది అలౌ లేదండి. మిగతా బీచెస్లో మనకి కొన్నాటికి స్విమ్మింగ్ అనేది అలౌవెన్స్ ఉంది. ప్యారడైజ్ బీచ్ మాత్రం తప్పకుండా వెళ్ళాలండి. సెరెనిటీ బీచ్ కూడా చాలా బాగుంటుంది. పాండిచ్చేరిలో మళ్ళీ ఇంకో ఇంపార్టెంట్ వచ్చి మనకి టెంపుల్ అండి, మనకుల వినాయకర్ టెంపుల్. అది కూడా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. అండ్ వైట్ టౌన్లో చాలా ప్లేసెస్ అనేవి మనం స్ట్రీట్స్ అనేవి కవర్ చేయొచ్చండి. ఇలా సైకిల్స్ కూడా మనకి రెంట్కి ఇస్తున్నారు. పర్ డే వచ్చి 200 to 250 charge చేస్తున్నారు. అండ్ మేమైతే బైక్ తీసుకున్నామండి. పర్ డే వచ్చి 400 to 500, కొన్ని అయితే 600 to 700 charge చేస్తారండి పెద్ద బైక్స్ అయితే. మన కంఫర్టబుల్ బట్టి ఏది కావాలంటే అది మనం రెంట్కి తీసుకోవచ్చు. మేమైతే బైక్ తీసుకున్నామండి పాండిచ్చేరి మొత్తం తిరగటానికి. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే కనుక వన్ డేలో మనం పాండిచ్చేరి కవర్ చేయగలమండి. విత్ ఇన్ 2 డేస్ అయితే మనం తాయితీగా అన్ని ప్లేసెస్ అనేవి మనం చూసి ఎంజాయ్ చేయొచ్చండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, టైం లేదు అనుకుంటే వన్ డే ఇనఫ్ ఫర్ పాండిచ్చేరి అండి. పాండిచ్చేరిలో రూమ్స్ అవన్నీ కొంచెం కాస్ట్లీగా ఉంటుందండి. వైట్ టౌన్లో తీసుకున్నా సరే మినిమం 2000 లేనిదే మనకి లేదండి రూమ్స్ అనేవి. కొంచెం డిస్టెన్స్లో తీసుకున్న on above 1500 to 1800 అనేది ఛార్జ్ చేస్తున్నారు. అండ్ సెలెక్ట్ చేసుకుని తీసుకో.
ఇంకా మనకి పాండిచ్చేరిలో కవర్ చేయాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయండి. మాతృ మందిర్ అరువెల్లి దగ్గర ఉంటుందండి. మాతృ మందిర్ చాలా బాగుంటుంది. And Elden beach, Serenity beach ఇవన్నీ కూడా మోస్ట్ విజిటెడ్ అండి. అండ్ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన places White Town, Manakula Vinayagar temple and Rock beach, Paradise beach, Elden beach, Auroville and surroundings కూడా చాలా మంచి మంచి ఏరియాస్ ఉంటాయండి.
అవన్నీ కూడా విజిట్ చేయండి. Old light house, new light house, Aurobindo ఆశ్రమం అండ్ బొటానికల్ గార్డెన్స్, భారతీ పార్క్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి విజిట్ చేయడానికి. ఒకసారి గూగుల్ కూడా సెర్చ్ చేయండి. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా ప్లేసెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవటం మంచిదే కదండి. దాన్ని బట్టి మనం కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళటానికి. అక్కడ మనకి సైకిల్స్, బైక్స్ ఇలా రెంట్ ఇస్తారు. ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ ద్వారా తెలుసుకున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మన ట్రావెలింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. సో మీరు ఒకసారి ఎక్కడికన్నా ఏ ప్లేస్కైనా వెళ్ళేటప్పుడు ముందుగా ఇవన్నీ సెర్చ్ చేసుకుని ప్లాన్ చేసుకుని ఈజీగా వెళ్తే మన టూర్ అనేది సవ్యంగా సాఫీగా సాగిపోతుందండి. హ్యాపీగా we can enjoy. Rooms ముందే బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా బుక్ చేసుకోవచ్చు అండి. మన వీలుని బట్టి మనం మిగతా ప్లేసెస్ కూడా కవర్ చేయాలి అనుకుంటే వాటి బట్టి మనం ప్లాన్ చేసుకుని ఈ పాండిచ్చేరి టూర్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలండి. ఏ టూర్ అయినా అలాగే సింపుల్ వేగా ప్లాన్ చేసుకుంటూ ఉండాలండి. లో బడ్జెట్ అండ్ ఎక్కువ తిరిగేలాగా మనం ప్లాన్ చేసుకోగలిగితే చాలా బాగుంటుందండి. ఇది మాతృ మందిర్ అండి. ఇది సెపరేట్ ఓల్డ్ అంటారు. ఇక్కడ అన్ని చాలా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయంట. అండ్ మన రిలీజియన్, క్యాస్ట్, జెండర్ వీటితో సంబంధం లేకుండా కల్చర్ అనేది ఉంటుందండి. మనం లోపల విజిట్ చేయాలంటే కనుక 2 to 3 days ముందే బుక్ చేసుకోవాలండి. లేదంటే వ్యూ పాయింట్ వరకు చూపిస్తారు. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి మాతృ మందిర్. అండ్ సరౌండింగ్స్ కూడా 68 కిలోమీటర్స్లో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉందండి. అక్కడ బోటింగ్ అవైలబిలిటీ ఉంది, చాలా బాగుంటుంది. ఎనీవన్ can visit అనిపిస్తే కనుక 68 kilometers we can travel from Pondicherry అండి. అండ్ చిదంబరం వెళ్ళే వాళ్ళకైతే ఆన్ 13 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. అటు నుంచి అయినా కవర్ చేయొచ్చు, పాండిచ్చేరి నుంచి ఇటైనా కవర్ చేయొచ్చు. మనం విజిట్ చేసే ప్లేసెస్ బట్టి మనం కవర్ చేసే ప్లేసెస్ అన్నీ చూసుకుని వెళ్ళాలండి. అండ్ చాలా బాగుంటుందండి ప్లేసెస్ అన్నీ. ఖచ్చితంగా పాండిచ్చేరి వచ్చిన తర్వాత మీరు ఈ ప్లేసెస్ అన్నీ విజిట్ చేసి మంచి రీల్స్ అండ్ ఫోటోషూట్స్కి వైట్ టౌన్ ప్రిఫర్ చేయండి. అండ్ సరౌండింగ్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ అన్నీ చూసి తరించండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని వీక్షించండి.